Anudeep Anudeep గారు, మీరెప్పుడు ఆంటీ అని పిలుస్తారు ఒక అమ్మాయిని?
అదే ఆ- ఆ, ఆడవాళ్ళని ఆంటీ అంటే ఫీల్ అవుతారు కదా, మా ఆంటీని కూడా ఆంటీ అని పిలువ నేను, అందుకే.
ఓకే అన్న, ఇప్పుడే సినిమా చూశారు, మీకు చాలామంది గర్ల్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళ ఆంటీలు ఎంతమంది ఉన్నారు మీ గర్ల్ ఫ్యాన్స్? మీరు మీరు ఒకవేళ ఒక ఆంటీ వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే చెప్పండి, మీరు ఏ టైంలో ఆంటీ అని పిలుస్తారు?
మా ఇంటికి వాళ్ళు సంబంధాలు పంపించినప్పుడు మా ఇంటికి వాళ్ళు సంబంధాలు పంపించినప్పుడు వాళ్ళ కూతుళ్ళకి.
Okay, nice nice answer sir. మీరు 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 ఎప్పుడు ఏ ఏ టైంలో ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
ఆ, మీరు అడుగుతున్నారు కాబట్టి రాజాసాబ్ డేట్ చెప్పేస్తారు ఇప్పుడు.
చెప్పకపోతే నీ మీద ఒట్టే. ఈ రోజుల్లో టైంలో అయితే నువ్వు అడిగినట్టు ఆ డిఫరెన్స్లు అవన్నీ చెప్పేవాడిని. ఇప్పుడు రాజాసాబ్ తీస్తా, ఇప్పుడు అవి చెప్పాను అనుకో. యా, వస్తున్నాం వస్తున్నాం, కంగారు పడద్దు. బోల్డ్ కంటెంట్ ఉంది నేను ఇవ్వడానికి, నాకు నా దగ్గర ఇస్తా, కంగారు పడద్దు.
భ- భయపెడుతున్నాడు పాపం, వదిలే బ్రో.
నా చెవు దగ్గరే ఉన్నాడు అసలు.
అయ్యో.